అక్కడ బతుకు తెరువే ఉంది కానీ బతుకు లేదు. బతుకు మన ఊరికి వస్తూ ఉంటుంది, మన బంధువుల దగ్గరికి వస్తుంది. ఇక్కడ మనం అనుభవించాలి, మనం మనం సేవ కూడా చేయాలి, తిరిగి రిటర్న్ చేయాలి కూడా కదా. ఒకటి. రెండవది, ఆ దేశాలు చాలా ఉంది. అక్కడ తెల్ల తొలలు కూడా ప్రవాసులే, వాళ్ళు కూడా బయట నుంచి వచ్చిన ఆస్ట్రేలియా, అమెరికాలో రెడ్ ఇండియన్స్ అందరినీ తరిమేసి చంపేసి వాళ్ళు ఒక్కరు సెటిల్ అయినారు. మనం అట్లా చేయలేదు, మనం ఎవరు చంపలేదు, మన క్రిమినల్స్ కాదు, వాళ్ళు క్రిమినల్ రేస్. అందుకని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. రెండవది, ఇక్కడ ఉన్నంత చారిత్రక సంపద ఇంకెక్కడా లేదు, ఇక్కడ ఉన్న సంస్కృతి ఎక్కడ లేదు. అంకార్ what Cambodia అది గొప్పగా చెప్పుకుంటాం, గొప్పదే అది, మన వాళ్ళు కట్టింది అది కూడా. కానీ పాండవుల గుట్టకు వెళ్ళి వెళ్తాం, రేగొండ దగ్గర పాండవుల గుట్ట ఉంటుంది, అంకార్ what తలదన్నుతుంది. కానీ దాన్ని మనం పట్టించుకుంటలేదు, కూలిపోతుంది, శిథిలమవుతున్నది. ప్రపంచం మొత్తం నుంచి వచ్చి ఇక్కడ పరిశోధన చేస్తారు. ఇట్లాంటి మనం ఇక్కడికి వచ్చినప్పుడు చూసి రావాలి. మీరు అక్కడ పోవడం వల్ల మీరు సంపాదించుకునేది ఏంటంటే గెయిన్ ఎక్స్పోజర్ పొజిషన్. ఎక్స్పోజర్ కూడా జ్ఞానమే, చదువుతో పాటు ఎక్స్పోజర్ వచ్చింది. ఈ రెండు వస్తాయి, కానీ ఎమోషన్ పొజిషన్ మాత్రం ఇక్కడికి వస్తుంది. భవిష్యత్ తరాలకు అందించాలి. ఇవన్నీ పరిశోధన చేసే వాళ్ళు కూడా ముఖం ఇవ్వాలి. మేము కూడా మీకు సపోర్ట్గా ఉంటాము. మేము మీరు అందరం కలిసి పనిచేస్తేనే భారతదేశం సు- సుసంపన్నం అవుతుంది. ఒకటే బాధ ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ అయితే హైదరాబాద్ ఏమైపోతుంది అని బాధ ఉంది. సో హైదరాబాద్ వదిలిపెట్టుకోలేము, అందరం గ్రామాలకు పోవాల్సి ఉంటుంది, అక్కడనే హాయిగా ఉంటుంది, ఈ పొల్యూషన్ తట్టుకోలేము. Hyderabad is already becoming urban heat island. తర్వాత పొల్యూషన్ కూడా భయంకర. ఢిల్లీ తర్వాత హైదరాబాద్ అయ్యేటట్టుంది కార్బన్ మోనాక్సైడ్ తోటి. అందుకని గ్రామాలను కూడా సుసంపన్నం చేసుకున్నాం. అక్కడి నుంచి మన గ్రామాల మీద కూడా మనం ఏ నేల నుంచి వచ్చినామో, ఏ గ్రామం నుంచి వచ్చినామో, మన తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చినామో అది కూడా సంపన్నం చేసుకోవడానికి ఒకరికొకరు సహకరిద్దామని చెప్పి మనవి చేస్తున్నాను. నమస్కారం.